హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూలై 6, 2025న అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి. ఇంతటి పవిత్రమైన ఈరోజు మీరు ఏం చేయకపోయినా సరే ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో ఆ ఇంటికి ఉన్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు నేరుగా మీకు అందుతాయి. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. నరదృష్టి, నరపీడ ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున గుమ్మానికి ఈ ఆకులు కట్టుకుంటే మన ఇంట్లో ఉన్న అన్ని రకాల దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడవునా ఉండే 24 ఏకాదశులు ఆషాఢ ఏకాదశి, శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రత్యేకంగా చెప్తారు. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడే విష్ణుమూర్తి పాలకడలపై యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి దీనిని క్షయణ ఏకాదశి అని కూడా అంటారు. అలా 4 నెలల పాటు ఆయన పడుకొని మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస కాలం అంటారు. ఈ రోజు నుండి 4 నెలల పాటు చాతుర్మాస్య దీక్షను ఆచరిస్తారు. ఈ తొలి ఏకాదశి ఎంతో మహిమ కలిగింది, ఎంతో శక్తివంతమైనది. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. మీరు పూజను ఈ సమయంలో చేస్తే 100% ఫలితం కలుగుతుంది. కానీ ఈ సమయంలో మాత్రం అసలు చేయకూడదు. మరి అత్యంత పవిత్రమైన తొలి ఏకాదశి రోజు చేసుకోవడానికి అనువైన సమయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక తొలి ఏకాదశి రోజు ఏ సమయంలో పూజ చేసుకుంటే 100% పూజా ఫలితం వస్తుందో, ముహూర్తం మరియు చేయకూడని దుర్ముహూర్తాల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఏ సమయంలో పూజ చేసుకుంటే 100% పూజా ఫలితం వస్తుందో, పూజా ముహూర్తం మరియు చేయకూడని దుర్ముహూర్తాలు. తొలి ఏకాదశి రోజు ఏకాదశి తిథి ప్రారంభమయ్యేది జూలై 5, 2025న సాయంత్రం 6:08 ప్రారంభమై జూలై 6, 2025న రాత్రి 9:01 ముగుస్తుంది. అలానే ద్వాదశి సమయం అంటే తొలి ఏకాదశి మరుసటి రోజు అంటే జూలై 7వ తేదీ ద్వాదశి పాలన సమయం ఉదయం 5:40 నుండి ఉదయం 8:17 మధ్య ద్వాదశి పారణ చేయాలి. అంటే శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించి బ్రాహ్మణులకు భోజనం పెట్టి స్వయంపాకం ఇచ్చి మీరు భోజనం చేయాలి. దీనిని ద్వాదశి పాలన అంటారు. తొలి ఏకాదశి రోజు పూజ చేసుకోవడానికి అనువైన శుభకాలం వచ్చి బ్రహ్మ ముహూర్త కాలంలో అంటే తెల్లవారుజామున 4:13 నుండి 4:56 మధ్య బ్రహ్మ ముహూర్త కాలంలో చేసుకోవచ్చు. ఆ సమయంలో కుదరకపోతే దుర్ముహూర్త కాలం వదిలే ఈ సమయంలో అయినా చేసుకోవచ్చు. తొలి ఏకాదశి రోజు దుర్ముహూర్త కాలం వచ్చి సాయంత్రం 5 గంటల నుండి సాయంత్రం 5:02 వరకు దీన్ని ఈ మధ్య ముహూర్తం అనేది దుర్ముహూర్తం ఉంది. ఈ సమయంలో పూజ చేసుకోకూడదు. కాబట్టి ఈ సమయాలు గుర్తించుకుని పూజ చేసుకుంటే 100% పూజా ఫలితం కలుగుతుంది. ఇక ఎంతో పవిత్రమైన తొలి ఏకాదశి రోజున రావి ఆకులను గుమ్మాలకు తోరణంలాగా కట్టుకోవాలి. ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదళ్లను తాకకుండా రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణాన్ని కట్టుకుంటే మీ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా శ్రీ మహావిష్ణువు దీవిస్తాడు. పూర్వం ఈ పర్వం రోజున రావి ఆకుల తోరణం తప్పకుండా అందరూ కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి 11 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ 11 ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకొని దారానికి పసుపు రాసి ఆ దారానికి 11 ఆకులు కట్టాలి. ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈరోజు ఇలా మీ ఇంటి గుమ్మానికి రావి ఆకుల తోరణం కడితే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారందరినీ ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్న, ఆర్థిక సమస్యలు ఉన్న, దుఃఖం ఉన్న, కష్టాలు ఉన్న, ఇంటికి వాస్తు దోషాలు ఉన్న, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్న ఇవన్నీ పోవడానికి ఇది అద్భుత పరిహారం. ఇంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే ఈ శక్తివంతమైన ఈ రోజున రావి చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు వస్తాయి. దేన్నైనా సాధించే ధైర్యం, అలానే అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఇలా ఏకాదశి రోజు రావి చెట్టు ఆకులను కట్టుకోవడం వెనుక ఒక పరమార్థం, రహస్యం కూడా ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది.
అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాల్లో వాతావరణ కాలుష్యం ఉన్న, విషగాలులు ఉన్న వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన తొలి ఏకాదశి రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవడం వలన ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి తొలి ఏకాదశి రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవడం వెనుక పరమార్థం, రహస్యం ఇదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలను పొందారు. రావి చెట్టు ఆకులు చివర తోకవలే కొన తేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చాలా దళము అంటారు. అలసిపోయిన రావి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్రపడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకడానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలన్నింటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వలన భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుస్సు పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్టు ఏ ఊర్లో అయితే ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది, స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది అని పద్మపురాణంలో చెప్పబడింది. చూశారు కదండి, తొలి ఏకాదశి రోజున గుమ్మానికి మనం ఈ ఆకులు కట్టాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.